CHITTOOR updatenews కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో యువతకు మెండుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. రాష్ట్ర మంత్రివర్యులు, యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలను చిత్తూరు నియోజకవర్గంలో అట్టహాసంగా నిర్వహించారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఆధ్వర్యంలో గురువారం చిత్తూరు నగరంలో పలు ప్రాంతాల్లో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా సర్వమత ప్రార్థనలు నిర్వహించి నారా లోకేష్ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సంతోషాలతో ఉండాలని, అధికారంలో ఉంటూ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయికి అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
ఏ మురళ இல்ல, எது ஆன் எது ஆஃப் தெரியல, ஆனே பண்ணாத.
ఈరోజు చాలా సంతోషకరమైన దినోత్సవం. మా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన దినోత్సవం. ఆయన ఇవాళ దావోస్ పర్యటనలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో కంపెనీలు, నిరుద్యోగులకి ఇరవై లక్షల పైగా ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చాం. కాబట్టి అధికారంలోకి వచ్చి మొట్టమొదటి బర్త్డే అయినను ప్రజలకి మనం మాట ఇచ్చిన ప్రకారం ప్రజల కోసం పని చేయాలనే అంకిత భావంతో ఇవాళ విదేశాల్లో ఉంటూ అనేక సందర్భాల్లో ఈరోజు పొద్దునే దేవాలయాల్లో కావచ్చు, ఎక్కడికక్కడ కేకులు కట్ చేసి వారికి జన్మదినోత్సవాన్ని అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి, కాళహస్తి మంజునాథుడిని మేము ఒకటే కోరుకుంటాం, నిండు నూరేళ్ళు ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని కట్టబెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఉన్నత స్థానంలో వారి తాతగారైనా తండ్రి గారైనా ఇన్స్పిరేషన్తో మూడో తరంలో కూడా నారా లోకేష్ గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ఖ్యాతి పొందాలని ఆ భగవంతుని కోరుకుంటూ many more happy returns of the day Nara Lokesh గారు. Thank you so much.